Hi friends, welcome back to our channel. రేపే శుక్రవారం. మీరు కనుక తమలపాకు పచ్చకర్పూరంతో ఇలా చేస్తే మీరు అప్పు ఇచ్చిన డబ్బులు, మీకు రావాల్సిన డబ్బులు అన్నీ తిరిగి వచ్చేస్తాయి. మరి రేపు శుక్రవారం నాడు తమలపాకుతో ఏం చేయడం వల్ల, ఏ పరిహారం చేయడం వల్ల మీ డబ్బులు మీకు తిరిగి వస్తాయనే విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఫ్రెండ్స్, మనలో కొంతమంది ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటారు. మనకి ఏదో కబుర్లు కహానీలు చెప్తి మన దగ్గర డబ్బులు తీసుకుంటారు. అయ్యో మేము చాలా బాధల్లో ఉన్నాం అంటూ ఏడుస్తూ ముసలి కన్నీరు పెట్టుకుంటూ మన దగ్గర డబ్బులు తీసుకుంటారు. అలా తీసుకున్న వెంటనే మనకి అయితే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాళ్ళు మాత్రం అస్సలు ఇవ్వరు. మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. వాళ్ళు ఎంత అడిగినా సరే వాళ్ళు డబ్బులు ఇవ్వరు. అలాంటి డబ్బు ఇవ్వకపోవడంతో మనం ఎంతో బాధలో ఉంటాం. మనకి కూడా అలాంటి పరిస్థితే కదా అన్నట్లుగా మనం ఉంటూ ఉంటాం. అలాంటి పరిస్థితి పోవాలి, వాళ్ళు డబ్బులు త్వరగా ఇవ్వాలి అంటే మాత్రం రేపు శుక్రవారం తమలపాకు పచ్చకర్పూరంతో ఈ విధంగా చేయండి చాలు. మరి ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే మీరు ఉదయం మొత్తం మీ పూజా కార్యక్రమాలు, మీరు తలస్నానం చేసి మీరు బ్రహ్మముహూర్తంలో తలస్నానం చేయాలి. చేసిన తర్వాత మీ పూజా కార్యక్రమాలు అన్నీ ముగిసిన తరువాత ఒక రాగి లేదా ఇత్తడి పళ్ళాన్ని తీసుకోండి. రాగి లేదా ఇత్తడి పళ్ళాన్ని తీసుకుని ఆ పళ్ళాన్ని దేవుడి మందిరం దగ్గర ఉంచి దానిలో ఒక తమలపాకు, పెద్ద తమలపాకు, దానికి ఎటువంటి గీతలు, మచ్చలు, చిరుగులు, ఎటువంటి మచ్చ గీత కానీ ఉండకూడదు. అలాంటి తమలపాకు తీసుకుని తూర్పు వైపుకి దాన్ని కాడ వచ్చేట్టుగా దాన్ని పెట్టాలి. పెట్టిన తర్వాత దాంట్లో పచ్చకర్పూరం మాత్రమే ఉపయోగించండి. పచ్చకర్పూరాన్ని పెట్టి మీరు మీ మనసులో ఉన్న కోరికను నిండు మనసుతో సంకల్పం చేసుకుని, వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వట్లేదు, వాళ్ళకి డబ్బులు త్వరగా ఇచ్చేలా చూడు తండ్రి అని చెప్పి డబ్బులు ఇమ్మని ఆ దేవుణ్ణి ప్రార్థించి అది మూటలాగా కట్టండి. అంటే ఆ తమలపాకుని ఇలా ఒక మూటలాగా కట్టి దాని మీద మళ్ళీ ఒక అగ్గిపుల్ల వేసి వెలిగించేయండి. అలా వెలిగించేసిన తర్వాత ఆ బూడిదలా వచ్చేస్తుంది కదండి, అది ఎవరు చూడని ఎవరు తొక్కని ప్రదేశంలో పారవేయండి. అంతే. నెక్స్ట్ వీక్కి అంటే మరలా శుక్రవారానికి వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వడం మొదలు పెడతారు. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.